అందరికీ నమస్కారం. ఈ పూట కూడా మనకి డోలా శారీ కలెక్షనేనండి. యాక్చువల్గా మధ్యాహ్నం ఎందుకంటే వెంటనే పెడదాం అనుకున్నాం వీడియో, కాకపోతే మనకి ఇక్కడ పవర్ ఆఫ్ అండి, కొంచెం ట్రాన్స్ఫర్ మారుస్తున్నారు. సో సిక్స్ దాకా మాకైతే పవర్ అయితే లేదండి. ఇప్పుడే వచ్చింది. వచ్చిన తర్వాత అందరు రిప్లైలు ఇచ్చుకుని ఇంకా మిగతావి ఇప్పుడు మళ్ళీ వీడియో అయితే పెడుతున్నాము. ఇవి వచ్చరికి బ్రాండెడ్లో వస్తాయి, లైట్ వెయిట్ వస్తాయి. విషయం ఏంటి అంటే మనకి ఇది కొంచెం అన్ఫినిష్డ్లో వచ్చినాయి అండి. అయితే అన్ఫినిష్డ్ అన్న ఉండాలి, లేకపోతే డ్యామేజ్ అన్నా ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే అన్ఫినిష్డ్. అన్ఫినిష్డ్ కూడా మీరేం లేదండి, జస్ట్ ఇలా ఫోల్డింగ్ చేయించేసి ఇలాగా సన్నగా మడతపెట్టి కుట్టేస్తున్నారు. లేదంటే పీకో చేయించేసుకోవాలి సేమ్ దారంతో, అంతే. ఇంకంతకు మించి ఫోల్డింగ్ చేయించి ఏం చేయాలి అంటే కూడా దాని దగ్గర నా దగ్గర క్వశ్చన్ మార్క్ అనమాట. అంటే వివరం అలాగే ఉంటాయండి శారీస్ ఇవి. మేకింగ్ ఎలాగొస్తాయి, ఇది ఏదో ఒక డిఫెక్ట్ ఉండబట్టే మనకి బ్రాండెడ్ శారీస్ రీజనబుల్ రేట్స్కి వచ్చేస్తాయి అనమాట. అదేంద్ర అక్కడ సో రీజనబుల్ రేట్కి అయితే వస్తాయి. జస్ట్ చిన్నది ఎక్కడో చిన్న కటింగ్. సో పైన పైన బార్డర్ కింద బార్డర్ లాస్ట్ వరకు కంటిన్యూ అవుతూనే వచ్చిందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. మీకు పళ్ళు పక్కనే బ్లౌజ్ అయితే వచ్చింది. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. అసలు శారీస్ ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో, మీరు వన్ డే మొత్తం వేర్ చేసిన ఇబ్బంది ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కలర్ గురించి చెప్తానండి, దయచేసి అండి ప్లీజ్ అండి అర్థం చేసుకోండి. మీరు నేను కూడా అమ్ముకోవడానికేనండి, నేను కూడా అంత ఇది చేసి అమ్మే టైప్ కాదు. ఒక చీరకు చీర లాభాలేసి అమ్మే టైప్ అంతకంటే కాదు. దయచేసి పూర్తిగా వినండి. ఎందుకు మీరు బుక్ చేసుకోవడం ఎందుకు, నన్ను ఇబ్బంది పడడం ఎందుకు? ఇది బ్లూ కలర్ అని బుక్ చేసామంటే ఇది పర్పుల్ మిక్స్డ్ వైలెట్ అండి, బ్లూ కాదు. మేము ఎంత ఇదిగా చెప్తున్నాము. కొన్ని కొన్ని కలర్స్ ఏంటంటే కెమెరా డిఫెక్ట్స్ ఉంటుందండి, తప్పదు మరి. పెద్ద పెద్ద షోరూమ్స్లోకి వెళ్ళినా కూడా ఫుల్ లైటింగ్ పెట్టి మనకి పెట్టినా బయటకు వస్తుంది, ఇంకో కలర్లో కనబడుతుంది. సో కళ్ళతో చూస్తేనే అలా ఉంది. కెమెరా లెన్స్ నాకేం పెద్ద లైట్లో ఒక ట్యూబ్ లైట్ ఒక బల్బుతో నేను వీడియో అనేది చేస్తాను. కావాలి అంటే మా ఇంటి దగ్గరకు వచ్చిన కస్టమర్స్కి తెలుసండి నేను ఎంత పెద్ద ఫోకస్ లైట్తో అట్లా ఏం చేయను. ఒక ట్యూబ్ లైట్ ఒక బల్బ్ అండి, ఈ రెండింటితో మాత్రమే నేను వీడియో అనేది చేస్తాను, ఓకేనా? సో ఇది వచ్చేటప్పటికి మీకు వైలెట్ మిక్స్డ్ పర్పుల్ అండి. మీరు వైలెట్ అనుకుంటారా పర్పుల్ అనుకుంటారా మీ ఇష్టం, వైలెట్ మిక్స్డ్ పర్పుల్. ఇంకొకటి వన్ థింగ్ ఏంటంటే ఇది వచ్చేటప్పటికి సాఫ్ట్ జరీ వస్తుంది. ఏంటి అంటే ఇంకొక అపోహ అనమాట జనాల్లో, కొంచెం రఫ్ జరీ వస్తుంది, దాని ఏమంటారు గట్టి జరీ వస్తే ప్యూరో ఇలా వస్తుంది. ఇది బ్రాండెడ్, బ్రాండెడ్ మించి జరీ వాడతాడా బ్రాండెడ్ శారీస్. ఇది మూడు వేల ఎనిమిది వందలు ఉంటుంది ఫ్రెష్ శారీస్, మూడు వేల ఎనిమిది వందలు అండి. కావాలి అంటే ఇవాళ రేపు షాప్స్ వీడియో యూట్యూబ్లో కొడితే డైరెక్ట్గా వెండర్స్ నుంచే వీడియోస్ వస్తున్నాయి. ఫ్రెష్ శారీస్ ఎంత ప్రైస్ ఉంటాయి చూసుకోండి, చూసుకున్న తర్వాత బుక్ చేయండి. కొంతమందికి మాత్రమే, అది కూడా తెలియని వాళ్ళకి మాత్రమే. మా కస్టమర్స్కి అందరికీ తెలుసండి, నేనేంటో తెలిసిన వాళ్ళకి అసలు నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. సో ఈ రెండు నేను చెప్పాలనుకున్న ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను ఈ రెండు మాటలు. ఎందుకంటే నాకు కొంచెం ఇబ్బంది అయింది ఒకరితో. ఏంటంటే జరీ అట, ఇది నార్మల్ జరీ కా వన్ థింగ్ అండి, మీరేంటి అంటే అవతల మీరు ఎవరైతే ఇది నార్మల్ జరీ చీప్ జరీ అన్నారో వాళ్ళ దగ్గర కూడా మీకు ఏదైనా శారీ వస్తే బుక్ చేసుకోండి. ఒక్కొక్కసారి ఇలాంటి శారీస్ ఏమైనా వస్తే బుక్ చేసుకోండి, జరీస్ చూసుకోండి. అంటే ఇది అమ్మేటప్పుడు దీని మాటలు, అది అమ్మేటప్పుడు దాని మాటలు కాదండి. ఎందుకు దీని రే దీని వాల్యూ, దీని విలువ తగ్గించాలి, ఇంకొకరు విలువ ఎందుకు పెంచాలి? అసలు అలా కరెక్టే కాదండి. నాకు నేర్పి నాకు తెలిసినంత వరకు ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం అండి. రీజనబుల్ రేటుకి అమ్ముకోవడం, నా కష్టానికి మాత్రమే ప్రతిఫలం చూడడం, భగవంతుడు ఇచ్చిన కాడికి అమ్ముకోవడం, ఇంత మాత్రమే తెలుసు నాకు. అది నాకు తెలుసు, నా బాబాకు తెలుసు అండి. ఎవ్వరు తెలియపోయినా అనవసరం నాకు ఇంకా. ఓకేనా? క్వాలిటీ పరంగా ఏం అసలు డౌట్ లేదండి. బ్రాండెడ్ శారీస్ అండి, పక్కా బ్రాండెడ్ శారీస్ ఇవి, పక్కా బ్రాండెడ్ శారీస్. బ్రాండ్ మెన్షన్ చేయొద్దని చెప్పారు, సో అందుకని నేను బ్రాండ్ మెన్షన్ చేయట్లేదు. పన్నెండు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. So number of colours, number of designs, number of saris అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. Don't miss it అండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఇది చూడండి, మంచి పింక్ కలర్ అండి. పళ్ళుస్ పక్కనే వస్తున్నాయి అనమాట. మీకు ఏంటంటే డిజైన్స్ అనేది చాలా బాగుందండి. మంచి హాట్ పింక్ అండి. అతి చిన్న సూక్ష్మ లోపాల్లో వస్తున్నటువంటి శారీస్ అండి. అండ్ వన్ థింగ్ ఏంటంటే మీరు ఖచ్చితంగా ఎన్ని శారీస్ కౌంట్ చేసి కౌంటింగ్ నెంబర్ చెప్పండి. గివ్ అవే గిఫ్ట్గా ఒక బ్యూటిఫుల్ శారీ ఇచ్చేస్తాను నేను. సో బ్యూటిఫుల్ శారీ అనేది గివ్ అవే గిఫ్ట్కి ఇస్తాను. ఇదిగోండి ఈ శారీ చూడండి, కట్టు చెంగు తర్వాత ఇక్కడ మీకు డ్యామేజ్ అనేది వచ్చి అదేమంటే కుట్టేశారనమాట. ఇది జస్ట్ లెహంగాకి మాత్రమే తీసుకోండి, ఎందుకంటే చీరకు కూడా వాడుకోవచ్చులే, మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పేసి జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి, ఓన్లీ త్రిబుల్ నైన్. కట్టు చెంగు తర్వాత మీకు ఈ మిస్టేక్ వచ్చిందండి, ఇలాగా కుట్టేసి వచ్చింది చిన్న ముక్క, ఒక హాఫ్ మీటర్ దాకా వచ్చింది. Just for triple nine. Blouse also availability ఉందండి, బ్లౌజ్ కూడా ఉంది. ఎన్ని శారీస్ అనేది కౌంట్ చేసి చెప్పండి. బ్యూటిఫుల్ శారీ గివ్ అవే గిఫ్ట్గా గెలుచుకోండి. అండ్ బ్లాక్ కలర్ అండి, బ్లాక్ బ్లాక్ కలర్ వావ్ అన్నట్టు ఉంది. అండ్ పళ్ళు పాట్ నేను మళ్ళీ చెప్తున్నాను, ఎప్పటికైనా శ్రీనిత్యలో నేను చెప్పిన మాట కరెక్ట్ అవుతుంది. ఈ జరీ అనేది మంచి ట్రెండింగ్లో ఉంది. దీన్ని మా దాన్ని ఏమంటారు, మెహందీ పాలిష్ జరీ అంటారండి దీన్ని. మంచి బ్లాక్ కలర్ సూపర్గా ఉందండి. కాటుకు నలుపు అంటే అదో రకమైన చీర కాదు, చీర మాత్రం భలే ఉంటుంది. వెర్రి కలర్ కాదు, బ్లాక్లో కూడా వెర్రి కలర్ కాదు, బాగుంది. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి, పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఉల్లిపొట్టు కలర్కి ఉల్లిపొట్టు కలర్ అని చెప్తే వైన్ కలర్లు తీసుకుని ఉల్లిపొట్టు కలర్ అన్నాము, ఉల్లిపొట్టు కలర్కి వైన్ కలర్కి బోల్డ్ వ్యత్యాసం ఉందండి. సో పళ్ళు పాటు పొరపాటు జరిగిద్దండి, జరిగిద్ది, నేను కూడా ఒప్పుకుంటా. నేను హండ్రెడ్ బై హండ్రెడ్ కరెక్ట్ అని చెప్పట్లా, జరుగుతుంది పొరపాటు జరిగిద్ది, కానీ నేను వెంటనే దాన్ని సాల్వ్ చేసేసుకుంటానండి. పొరపాటు అనేది వెంటనే ఉంటే సాల్వ్ చేసుకుంటా. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఉల్లిపొట్టు కలర్, ఆరెంజ్ కలర్ అండి. ఎంతమంది ఆరెంజ్లకి మెసేజెస్ పెడుతున్నారండి. బ్లౌజ్ ఉంది, పళ్ళు పాట్ బ్లౌజ్ ఉందండి, అందుకే తీయలేదు. పళ్ళు పాట్ గోల్డ్ జరీ అండి, సాఫ్ట్ జరీ వస్తుంది, సాఫ్ట్ జరీ అండి, చాలా బాగుంది. మంచి ఆరెంజ్ కలర్ అండి, అదిరిపోయింది. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి, పన్నెండు వందల యాభై free shipping. And beautiful pink అండి, దాని ఏమంటారు హాట్ పింక్, సూపర్ ఉంది పింక్. అండ్ విత్ బఠానీ చుక్క అండి, పళ్ళు గ్రాండ్ పళ్ళు ఇచ్చారండి విత్ బఠానీ చుక్క డిజైన్. ఎంత ఎక్స్క్లూజివ్ ఉండండి పీస్.
సూపర్ ఉందండి piece. One and only piece, single piece. Blouse also availability ఉంది. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. మ్యాక్సిమం ఎన్ని చూపించగలుగుతామో అని గబగబా చూపించేస్తానండి. పట్టుకోరా. బ్లౌజ్ అండి, one metre length of blouse, పల్లుపాట అండి. అండ్ ఫుల్ క్రేపర్ అండి. ఇది వచ్చరికి ఒకసారి చూసుకోవచ్చండి మీరు. క్రేపర్ కింద వచ్చరికి చక్కగా పికాక్స్ వచ్చాయండి. మొత్తం అంతా శారీ అంతా కూడా ఓవరాల్ లుక్ చాలా బాగుందండి. అండ్ లైట్ వెయిట్లో ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైట్ వెయిట్లో ఉంది, ఎలిగెంట్ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయండి, అసలు మామూలుగా లేవు. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఇది కూడా అండి, మధ్యాహ్నం ఇలాంటి దాంట్లో జంగిల్ థీమ్ ఒకటి పెట్టాము. మొన్నది పెట్టింది ఒకటి, డబల్ ఉంటే పెట్టేసుకుంటాం, ఏం చేసుకుంటున్నాం, పెట్టడానికే కదా. అప్పుడే అయిపోయిందా, ఇప్పుడే పెట్టారు, కరెక్టే కదండి. మరి అయిపోతే అయిపోయినాయని చెప్పాలిగా. Black colour. So back side మొత్తం ఇలాంటి వీవింగ్ అయితే ఉంది. అంటే సో గోల్డ్ జరీనే, కాకపోతే బ్యాక్ సైడ్ లాక్ చేసి లేదు వీవింగ్. లెహంగా పర్పస్కి అయితే అసలు కొట్టినట్టు ఉంటుంది అనమాట, అసలు మామూలుగా ఉండదు. లెహంగా పర్పస్కి మంచి సిల్వర్ ఓణితో కనుక మీరు పేరప్ చేశారంటే దీనిని మించిన డ్రెస్ ఉండకపోవచ్చు అండి. అంత హెవీలీ అదనమాట, ఎలిగెంట్గా ఉంటుంది శారీ. అండ్ క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. క్రేప్ మీద ఫుల్ ఆల్ ఓవర్ వచ్చింది. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఉల్లిపొట్టి కలర్ అండి, బ్లౌజ్ ఉంది, ఫుల్ క్రేపర్ డిజైన్. జస్ట్ ఇక్కడ చిన్న వేవ్ డిఫెక్ట్ అయితే ఉందండి, ఇంకా అది కూడా మనం పరిగణనలోకి తీసుకోకూడదు. సో ఈ పక్కా బ్రాండెడ్ శారీస్ అండి, పక్కా బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ. మీకు ఇంకా ఫ్రెష్లో కావాలి, వీటి ఫ్రెష్ రేట్ తెలుసుకోవాలి అంటే డైరెక్ట్గా ఫ్రెష్ శారీస్ మీరు సెర్చ్ చేస్తే తెలిసిపోతుందండి ఫ్రెష్లో. అండ్ మంచి రెడ్ అండి, బ్లడ్ రెడ్ ఇది. సో బాందేజ్ అనమాట, పైన కింద బాందేజ్ వస్తుంది, పళ్ళు పాట్. సో పైన కింద ఇలాగ బాందేజ్ వస్తుందండి మీకు. పైన సేమ్ వస్తుంది, కింద కూడా సేమ్ వస్తుంది. శారీ అయితే అవుట్లుక్ సూపర్ ఉంటుంది. మంచి బ్లడ్ రెడ్ అండి, చాలా బాగుంది శారీ. ఎవరు తీసుకుంటారు కానీ అలా ఫిదా అయిపోతారు ఈ చీరకి, అంత ఎక్సలెంట్ ఉంది చూడండి. పైన అదేవిధంగా కింద. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఇది క్లాత్ అనేది నాకు తెలియలేదండి, నాకు తెలిసి ఇది జార్జెట్ అనుకుంటున్నానండి. మరి ఇదేంటో ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను మీ ముందే. జార్జెట్టేనండి, జార్జెట్లోనే ఒకలాగా చూద్దాం. ఇది హాఫ్ అండ్ హాఫ్ అండి, ఒకసారి చూడొచ్చు మీరు. హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ అండి. కొంచెం ఏమంటే పెసర రంగులాగా లాంటి కలర్, ఏమంటే కట్టు చెంగు నుంచి దాన్ని ఏమంటారు కుచ్చిళ్ళు దా పైట దాకా ఈ కలర్ వచ్చిందండి. సో పైన అంతా కూడా మీకు బ్రౌన్ కలర్ అయితే ఇచ్చారు. బ్లౌజ్ not available అండి. అండ్ చిన్న హోల్ ఉందండి, పళ్ళులో చిన్న హోల్ ఉంది, పళ్ళులో ఉందండి, కనిపించదు. సో బ్యాక్ సైడ్ అంతా అసలు యాక్చువల్గా ఇది ప్యూర్ జార్జెట్ అనుకుంటాండి. ఒకసారి క్లాత్ చూడండి, ప్యూర్ జార్జెట్, చాలా బాగుందండి క్లాత్. ఎందుకంటే మీకు ఇక్కడ అర్థమైపోద్దండి, ఇదిగోండి ఇలా ఇక్కడ అర్థమైపోద్ది. ఎవరు తీసుకుంటారు కానీ డిజైనర్ పీస్ అండి ఇది, పక్కా డిజైనర్ పీస్ ఇది. ఎవరు తీసుకుంటారు కానీ మీకే అర్థమైపోతుంది దీని తీరు ఏంటనేది. ఓకే, థౌజండ్ నైంటీ నైన్ అండి. నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ ఈ పీసు షోరూమ్ పీస్ ఏ మాత్రం తీసిపోదు. థౌజండ్ నైంటీ నైన్ అండి.
And one one more piece అండి. ఇది సెల్ఫ్ జకాడ్ వస్తుంది అనమాట. మంచి ఒకలాంటి పీచ్ మిక్స్డ్ పింక్ శారీ మొత్తం ఒకలాంటి క్రేప్ అండి, సెల్ఫ్ జకాడ్ వస్తుంది క్రేప్. ఇన్ కేస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లెహంగాస్కి ట్రై చేయండి, లేదంటే లాంగ్ ఫ్రాక్స్కి కానీ ట్రై చేయండి, చాలా బాగుంది. అండ్ లెంత్ కూడా చూడండి, ఏడు అడుగులు పొడుగున్న వాళ్ళకి కూడా సరిపోతుంది, అంత పెద్దది వచ్చింది లెంత్. దీనికి బ్లౌజ్ not available అండి, బ్లౌజ్ లేదండి. ఓకేనా, బ్లౌజ్ లేదండి. ఎయిట్ నైంటీ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. అండ్ పర్పుల్ మిక్స్డ్ వైలెట్ అండి. మీరు వైలెట్ అనుకున్నారా పర్పుల్ అనుకున్నారా మీ ఇష్టం. బ్లౌజ్ అవైలబిలిటీ ఉందండి. మెటాలిక్ సిల్వర్ వీవ్ అయితే వచ్చింది, అంటే ఆ టైప్ ఆఫ్ వీవింగ్ అయితే ఇచ్చారు. అండ్ క్వాలిటీ కూడా సూపర్ డూపర్ క్వాలిటీ వస్తుంది, చాలా బాగుందండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. సో పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్, పన్నెండు యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. సో పింక్ కలర్ అండి, బ్యూటిఫుల్ పింక్ కలర్, ఎంత బాగుంది చూడండి. దీనికి వచ్చేసరికి వీవ్ డిఫెక్ట్ ఉందండి మిడిల్ దాంట్లో. ఇదిగోండి ఒక్కసారి చూడండి. ఇది కూడా లెహంగాకి తీసుకుంటారా లేదా చున్నీల కింద వాడుకుంటారా వాడుకోండి. ఎందుకంటే మీరు ఒక్కసారి అర్థం చేసుకుంటే ఒక చున్నీ మనం డోలా చున్నీ తీసుకోవాలంటే ఈ రోజు ప్రైస్ వచ్చేటప్పటికి మేము కొనాలంటే కూడా ఐదు వందల యాభై అండి. నిజంగా చెప్తున్నా, చున్నీలు కొనాలి అంటే ఐదు వందలు ఉంది, గట్టిగా ఐదు వందలు అనుకోండి. సో ఆ ప్రైస్ ఇది ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇది చున్నీ కింద కన్వర్ట్ చేసుకోండి. ఇక్కడ ఇక్కడ వీవ్ డిఫెక్ట్ అయితే వచ్చింది. తర్వాత పార్ట్ వచ్చేటప్పటికి శారీ అంతా కూడా చాలా బాగుందండి. తర్వాత మూడున్నర మీటర్ కూడా సూపర్గా ఇచ్చారు. వన్ మీటర్ తర్వాత దాని ఏమంటారు వీవ్ డిఫెక్ట్ అనేది వచ్చిందండి. ఓకేనా, ఎయిట్ నైంటీ నైన్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. హాట్ పింక్ ఎనిమిది తొంభై తొమ్మిది. అసలు ఇది చూడండి, ఇది మొత్తం బ్యాక్ సైడ్ దారాలు కత్తిరించలేదండి. మేకింగ్ అయిన తర్వాత ఈ దారాలు అనేది కత్తిరించాలి. సో ఈ శారీ కత్తిరించలేదు. ఓకే, శారీ చూపిస్తున్నాను. మంచి డార్క్ వైన్ కలర్ అండి. బ్యాక్ సైడ్ అయితే మొత్తం కత్తిరించుకోవాలండి, మీరు వీవింగ్ అంతా కత్తిరించుకోవాలి. ఎంత బాగుందో తెలుసా అండి శారీ, అసలు మాస్టర్ పీస్ అనమాట. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. బ్లౌజ్లో వచ్చేటప్పటికి మీకు డ్యామేజ్ ఉంది కానీ జస్ట్ ఇట్లాగా బ్లౌజ్ అంటున్నా, పళ్ళులో మిస్టేక్ ఉందండి. ఇదిగోండి, ఇది పళ్ళులో మిస్టేక్ ఉంది, బ్లౌజ్ లేదు. ఇదిగోండి బ్లౌజ్ లేదు, పళ్ళులో మిస్టేక్ ఉంది. ఈ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ అనేది మనం కత్తిరించేసుకోవాలండి. మిషన్ వాళ్ళకి ఇస్తే కట్ చేసేస్తారు. ఏదైనా కానీ ఇంక మీ ఇష్టం, లెహంగా పర్పస్గానే తీసుకోండి, శారీ వైజ్గా కాకపోయినా లెహంగా కానీ తీసుకోండి. ఎనిమిది తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుందండి బాబు. అండ్ ఆరెంజ్ కలర్ అండి, వన్ మోర్ పీస్ అండి ఆరెంజ్ కలర్. సో ఇది కూడా పళ్ళు తర్వాత చిన్న వేవ్ డిఫెక్ట్ అయితే ఉంది శారీకి. పళ్ళు పక్కనే వచ్చిందిలేండి వేవ్ డిఫెక్ట్ అనేది, షోల్డర్ పైకి వెళ్ళిపోతుంది. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. Just for thousand ninety nine అండి, thousand ninety nine, thousand ninety nine అండి. సో ఇందాక మనం ఈ కలర్లో పర్పుల్ పెడితే నెంబర్ ఆఫ్ ఆర్డర్స్ వచ్చాయి కదండి, సేమ్ డిజైన్లో అనమాట. సో ఇదిగోండి ఇలా మంచి బ్లాక్ అండి. సో బ్రాండెడ్ శారీస్ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పక్కా బ్రాండెడ్ శారీస్ ఇవి, పక్కా branded saris, quality hit quality అండి.
So quality hit quality, మంచి బ్లాక్ కలర్, ఫుల్ బాందే స్టైల్, కింద మొత్తం అంబారీల్ డిజైను. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. పన్నెండు వందల యాభై free shipping. So twelve fifty free shipping అండి. సో ఎవరైతే కరెక్ట్గా నెంబర్ గెస్ట్ చేసి మెసేజ్ పింగ్ చేస్తారో వాళ్ళకి ఒక beautiful sari give away gift ఇచ్చేస్తానండి. So don't miss it. ఉల్లిపొట్టు colour ఇటువరా. So నేను ఇది బార్డర్కి వెళ్ళి చూపిస్తాను మీకు ఎంత బాగుందో చూడండి. బార్డర్ ఉల్లిపొట్టు కలరు బార్డర్ చూడండి ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్గా ఉంది బార్డర్. సో దీనికి వచ్చేటప్పటికి బ్లౌజ్ not available అండి. బ్లౌజ్ లేదు, డ్యామేజ్ లేదు, బ్లౌజ్ లేదండి. ఓకేనా, డ్యామేజ్ లేదు, బ్లౌజ్ లేదు. ఎనిమిది వందల తొంభై తొమ్మిది అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఇది చూడండి ఒక్కటే పీసు. అందరూ ఇది అడిగినా నేనైతే ఇవ్వలేనండి. పాసిబిలిటీ ఉన్న వరకు అయితే ఇస్తాము కానీ లేని మేము తెచ్చి ఇవ్వలేము. సో మంచి దాన్ని ఏమంటారు పింకిష్ పింకిష్ రెడ్ అండి, అద్దరిపోయింది కలరు. జస్ట్ పళ్ళులో చిన్న హోల్ ఉంది, నేను చూపిస్తా చూడండి. ఇదిగోండి ఇక్కడ ఇది ఈ పార్ట్ కూడా హోలే. ఎస్పెషల్లీ కేవలం ఈ శారీ కోసం మాత్రమే నేను ఈ బండిల్ చూస్ చేసుకుంది కూడా ఈ చీర కోసమేనండి. So gap border middle of the part వచ్చేసరికి మీకు డోలా అండ్ పై పార్ట్ వచ్చేసరికి ప్యూర్ బనారస్ టిష్యూ వస్తుంది. మీకు పళ్ళులో చిన్న మిస్టేక్ ఉంది అండ్ తర్వాత వచ్చేసరికి త్రీ వరుసనే త్రీ ప్లేసెస్లో మిస్టేక్ అయితే ఉంది. అది లెహంగా కుట్టిస్తే ఎక్కడ కొన్నారని అడుగుతారండి మనల్ని, పిల్లలు వేసుకుంటే ఎక్కడ కొన్నారు ఇదని అడుగుతారు. అంత అద్భుతంగా ఉంది చీర. మిస్టేక్ కూడా చూపించాము. బ్లౌజ్ not available అండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ ఉండదు. Triple nine free shipping. Super ఉంది piece, triple nine free shipping. And next one వచ్చేటప్పటికి మంచి పర్పుల్ కలర్ అండి. బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంది. పళ్ళు పార్ట్ మీరందరికి గుర్తుందా ఈ హెవీ డిజైన్స్? ఒరే ఇటు చూపించరు. సో ఇదిగోండి ఇలాగా చూడండి. ఇంకొక శారీతో నేనైతే ఈ వీడియో ఎండింగ్ అయితే చేసేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. వావ్, అద్భుతంగా ఉందండి. అన్ఫినిష్డ్ అన్న మాటే కానీ చీరలో ఎటువంటి లోపం లేదండి. పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. అదేవిరా ఆ చీర పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. పదిహేను నిమిషాలు అయిపోతుంది ఆ చీర అదేసి. సో బ్యూటిఫుల్ పింక్ అండి, రౌండ్ బాల్స్ డిజైన్ వచ్చింది శారీ. బ్లౌజ్ అయితే ఫుల్ బ్రకెట్ స్టైల్ బ్లౌజ్, అద్దరిపోయింది, ధూమ్ధామ్గా ఉంది చీర, మామూలుగా లేదండి. Old design old is gold అన్నట్టు అద్భుతంగా ఉంటుంది ఈ డిజైన్. ఎంత బాగుందో చీర. సో బ్యూటిఫుల్ శారీ అండి. క్రేప్ మీద ఫుల్ టిష్యూ ఫీల్ అయితే ఇచ్చారు మీకు. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో పన్నెండు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేయండి. టోటల్ శారీస్ కౌంట్ చేసి కౌంటింగ్ నెంబర్ అనేది మెన్షన్ చేయండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.